హాయ్ అండి అందరికీ. చాలామంది బోట్ నెక్ పెట్టించుకుంటారండి లాంగ్ ఫ్రాక్స్కైనా బ్లౌజెస్కైనా. ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ పెట్టించుకున్నప్పుడు వేసుకున్నాక అన్కంఫర్ట్గా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారు ఏదైనా చేంజ్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా అయితే చేంజ్ చేయండి. ఒక చిన్న టిప్ అయితే ఈ వీడియోలో చెప్తాను. తెలిసిన వారుంటే స్కిప్ చేయండి, తెలియని వారుంటే ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ ఒక అమ్మాయికి అయితే స్టిచ్ చేశానండి బోట్ నెక్ పెట్టి. ఫ్రంట్ బోట్ నెక్కే, బ్యాక్ బోట్ నెక్కే, ఇంకా అంతకు మించి ఎటువంటి షేప్స్ పెట్టించుకోలేదు ఆ అమ్మాయి. కానీ ప్రజెంట్ అయితే అమ్మాయి ప్రెగ్నెంట్ అవ్వడంతో వేసుకోవడానికి కన్వీనియంట్గా లేదంట, ఏదైనా చేంజ్ చేసి ఇమ్మంది. ఇందుకోసం నేనైతే ఫ్రంట్ కాస్తంత డీప్ పెట్టి బ్యాక్ సైడ్ అయితే హోల్ షేప్ అయితే ఇస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి షోల్డర్స్ దగ్గర నుంచి కాస్తంత క్రాస్ తీసుకుంటూ డీప్కి రావాలండి. ఈ షోల్డర్స్ దగ్గర మాత్రం ఎక్కువ క్రాస్ తీయకూడదు, అక్కడ ఎక్కువ తీసామంటే షోల్డర్స్ అనేవి జారిపోతాయి. కాస్త మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే మెజర్మెంట్స్ వేరుగా ఉంటాయన్నమాట బోట్ నెక్కి డీప్ నెక్కి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడైతే మనం ఎంత డీప్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకు కావాల్సిన షేప్లో అయితే డ్రా చేసుకోవచ్చు, సర్కిల్ కానీ ట్రయాంగిల్ కానీ ఇంకేదైనా షేపు ఏదైనా పర్వాలేదండి. ఇక్కడ మాత్రం డీప్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒక చిన్న సర్కిల్ షేప్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే అమ్మాయికి ఇన్నర్ క్లాత్ అనేది కనపడకుండా ఎక్కువ డీప్ పెట్టొద్దండి. ఇక్కడ వచ్చేసి నేనైతే డైరెక్ట్గా కట్ చేసేసి తర్వాత అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. బిగినర్స్ ఉంటే మాత్రం ఈ విధంగా చేయొద్దు. ఫస్ట్ షోల్డర్ దగ్గర అయితే జాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఒక కుట్టు ఇప్పాలి. చూడండి, ఈ విధంగా షోల్డర్ దగ్గర కుట్టు అయితే ఇప్పాలి. ఇప్పిన తర్వాత మనకు మార్క్ చేసుకున్న దానిపైన ఒక స్టిచ్ చేసి తర్వాత మాత్రమే కట్ చేయండి బిగినర్స్ ఉంటే. లేదంటే క్లాత్ లైనింగ్ క్లాత్ సపరేట్గా అయిపోతుంది, కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది స్టిచ్ చేసేటప్పుడు. ఈ విధంగా కట్ చేసుకున్నాక మెడ చుట్టూ మెడపట్టి వేయడం కోసం క్రాస్ పీసులు తీసుకున్నానండి. మీరు పైపింగ్ అయినా కన్వీనియంట్గా ఉంటే పైపింగ్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మెడపట్టి వేస్తున్నాను. నార్మల్గా బ్లౌజెస్కి వేస్తాం కదా, అదే విధంగా వేసుకుంటున్నాను. ఆల్రెడీ స్టిచ్ చేసిన డ్రెస్ కాబట్టి కాస్త కష్టంగా ఉంటుంది స్టిచ్ చేసేటప్పుడు, కానీ మెడపట్టి కుట్టేటప్పుడు మాత్రం సాగతీయకుండా నార్మల్గా స్టిచ్ చేసుకుంటూ రండి చిన్నగా. నేను స్టిచ్ చేసిన తర్వాత ఈ డ్రెస్ నెక్ అయితే ఇలా ఉందండి. బటన్ అనేది పై వరకు ఉన్నింది కదా, అక్కడ ఆ బటన్ వరకు వచ్చింది నెక్. బ్యాక్ సైడ్ కూడా హోల్ షేప్ నీట్గా వచ్చింది. ఇక్కడ బటన్ లేకుండా నేను నార్మల్గా థ్రెడ్ ఇచ్చేసి డోరీస్ అయితే పెట్టాను. టోటల్గా డ్రెస్ అయితే చాలా అందంగా వచ్చింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.